దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ప్రార్ధన నీ పరిస్థితులని మారుస్తుంది. ఈరోజు ఉదయకాల సమయంలో దేవుడు ఆయన మాటలన్నీ మీకు వినిపింపజేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మాట చెవిగలవాడు వినుగాక. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాటని మీరు విని గ్రహించినట్లయితే, ఈరోజు దేవుడు నీకు చెప్పినట్టుగా నీ పరిస్థితులని నీవు మార్చుకోగలుగుతావు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనము వాక్యం ఈ రీతిగా ఉంది. అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హానియు కలుగలేదు. ఎవరు ఇతను? అతడు అంటే దానియేలు. దానియేలు భక్తి గలవాడైనందున అతనికంట ఏ హాని కలగలేదట. హాని కలగకుండా ఉన్నాడంటే కారణమైంది భక్తి గలవాడు. ఈ భక్తి కలిగినటువంటి అతను ఏం చేస్తాడు? ప్రార్థన చేస్తా ఉన్నాడు. వాక్యం ఉంది కదా, ప్రార్థన చేయకపోతే పాపం చేసిన వాడనవుతాను అని చెప్పేసాను. ఈ భక్తి కలిగినటువంటి ఈ దానియేలు ప్రార్థన చేస్తా ఉన్నాడు. దానియేలు చేసినటువంటి ఈ భక్తి, ఆ దానియేలు చేసినటువంటి ఈ ప్రార్థన ఆయన జీవితంలో ఎలాంటి పరిస్థితిని మార్చగలిగాడో, లేక మార్చగలిగిందో ఆ ప్రార్థన, ఆ భక్తి ఈరోజు దేవుడు మీ ముందు పెడుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, కొంతమంది ఉన్నారు, వారు ఏం చేస్తూ ఉన్నారంటే, రాజ్యపు ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు, సంస్థానాధిపతులు అందరూ కూడా కూడి రాజు దగ్గరికి వెళ్ళి ఒక శాసనాన్ని వాళ్ళు కలగజేస్తూ ఉంటారు. రాజు దాన్ని కలగజేసే విధంగా మాట్లాడి చేస్తూ ఉన్నారు. అలా చేసినప్పుడు అక్కడ జరిగినటువంటి అక్కడ శాసనంలో ఏంటంటే, ముప్పది దినముల వరకు నీ యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దనైనను మానవుని యొద్దనైనను ఎవడును ఏ మనవి చేయకూడదు. ఎవడైనను చేసిన ఎడల వాడు సింహముల గుహలో పడద్రోయబడును. ఏమండి, వాళ్ళు అక్కడ చేసినటువంటి శాసనము, చట్టం ఏంటంటే, ఒక ముప్పై దినముల వరకు ఎవరు కూడా ఏ దేవుడినైనను మానవునైనను వారక్కడ మొరకద్దంట. ఏమండి, అలా ఒకవేళ వారు చేసినట్లయితే వారిని సింహపు గుహలో వెయ్యాలి అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. ఈ శాసనము అంతటి కూడా ప్రకటించబడింది, దానియేలు కూడా తెలియజేయబడింది. ఆ శాసనం అంటే ప్రకటించబడిందంటే ఆయన కూడా విన్నాడు అన్నట్టే కదా. అది వినినప్పటికీ కూడా దానియేలు చేసినటువంటి ఆ యొక్క స్థితి ఏంటిదంటే, ఇట్టి శాసనము సంతకము చేయబడనని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాలుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేచు ఆయనను స్తుతించుచు వచ్చెను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, వాక్యం సెలవిస్తా ఉంది, యథాప్రకారముగా అనగా భక్తి కలిగినటువంటి ఆ దానియేలు ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉండేవాడు. రాజు యొక్క శాసనము చట్టము అలా ఉన్నప్పటికీ కూడా ప్రార్థన మరవలేదు ఈ భక్తి కలిగిన దానియేలు. దేవుని బిడ్డలారా, యథాప్రకారంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవుని స్తుతిస్తూ ఉన్నాడు, దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవుని అక్కడ మహిమపరుస్తూనే ఉన్నాడు. ఈ సంగతి అక్కడ ఉన్నటువంటి కొంతమందికి తెలిసి రాజు దగ్గరికి వెళ్ళడం జరిగింది, చెప్పడం జరిగింది. దానియేలుని సింహపు గుహలో వేయడము జరిగింది. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఉన్నటువంటి గొప్ప అద్భుతమైన కార్యము దానియేలు పట్ల జరిగింది ఏంటిదంటే, భక్తి కలిగినటువంటి దానియేలు ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నప్పటికీ, చట్టముగా అక్కడ మనకు రూపింపబడినప్పటికీ కూడా ఆయన ఎవ్వరికి కూడా భయపడలేదు, ఏ శాసనానికి భయపడలేదు. పరిస్థితులు ఆ క్రింద మీద అవుతాయి, అతలాకుతలం అవుతాయి అని చెప్పి తెలిసినా కూడా జరగబోయే పరిస్థితి ఏంటిది, జరగబోయేటటువంటి పనిష్మెంట్ ఏంటిదో తెలిసినా కూడా ప్రార్థన ఆపలేదు. నీ జీవితంలో నీకొచ్చిన చిన్న చిన్న కష్టాలకి నువ్వు ప్రార్థన ఆపుతున్నావేమో. నీ పరిస్థితిని నువ్వు ఎలా మార్చుకోగలుగుతావు? ఏదైనా చిన్న ప్రమాదము లేదా ఏదైనా చిన్న కష్టము, ఏదైనా చిన్న పరిస్థితి నీ జీవితంలో కలగగానే నీవు ప్రార్థనని మానివేస్తూ ఉన్నావు. దేవుని బిడ్డలారా, ఎలా కలుగుతుంది నీకు విజయం? నీ జీవితంలో దేవుని కార్యము జరగడం లేదంటే కారణము నువ్వే. నువ్వు ప్రార్థన చేస్తే నీ జీవితంలో దేవుడు కార్యం చేయడా? నీ పరిస్థితులని మార్చడా?
నా దేవుడు నాకేం చేశాడు, దేవుణ్ణి నమ్మినందుకు నాకు ఏ మేలు జరిగింది అని మాట్లాడుతూ ఉంటారు మనుషులు. దానియేలు యథాప్రకారము తన ప్రార్థనని ఆ రీతిగానే కొనసాగించుకుంటూ ఉన్నప్పుడు దేవుని యొక్క అద్భుతమైనటువంటి కార్యం చూడండి. దేవుని బిడ్డలారా, ఎంత చక్కగా దేవుని యొక్క సహాయమును ఆయన పొందుకున్నాడంటే, రాజు వెళ్ళి మరుసటి రోజున రాజు వెళ్ళి అడుగుతూ ఉన్నాడు, దానియేలు అని. ఏమండి, సింహపు గుహలో ఒక వ్యక్తిని వేసినప్పుడు సింహాల మధ్యలో ఆ వ్యక్తి బ్రతుకుతాడండి? మనుషులు చేసినటువంటి చెడ్డ ఆలోచన ఒక భక్తి గల స్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని, ఒక ప్రార్థనా పరుని సింహపు గుహలో వేసేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది. రాజుకు మనసు ఒప్పుకోలేక ఉదయాన వచ్చి, రాజుకున్న విశ్వాసం చూడండి, నమ్మకం చూడండి, దానియేలు అని పిలుస్తూ ఉన్నాడు. ఎంత అద్భుతం! అప్పుడు దానియేలు రాజుతో మాట్లాడుతున్నటువంటి మాట, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతనంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లను మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను కదా అనేను. చూడండి, ఎంత అద్భుతమైనటువంటి మాట అక్కడ సెలవిచ్చి ఉన్నాడు దేవుడు. ఈరోజు నీతో మాట్లాడిపిస్తున్నాడు దేవుడు. ఈరోజు దానియేలు సింహపు గుహలో ఉన్నాడు. తను చేసిన ప్రార్థన, తను చేసినటువంటి భక్తి దేవుని యొద్ద నుండి దూతను పంపించి దేవుడు తన దూత ద్వారా సింహపు నోలని మూయించి ఉన్నాడు. నేను నా దేవుని దృష్టికి నిర్దోషిని కనబడితిని. నీవు నీ దేవుని దృష్టికి నిర్దోషిగా నువ్వు ఎప్పుడైతే కనబడతావో, నా దేవుడు నాకు ఏం మేలు చేశాడు, దేవుడిని నమ్ముకుంటే నాకేం జరిగింది అనే మాటలు మాట్లాడకుండా దానియేలు ప్రార్థన చేశాడు. యథాప్రకారం ప్రార్థనను కొనసాగించుకొని ఉన్నాడు. తన భక్తికి మలినం అంటించుకోలేదు గనుకనే దేవుని దూత దానియేలు దగ్గర ఉన్నటువంటి సింహాలని నోరు మూయించి వేసి దానియేలుని సజీవుడుగా ఉంచి ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైనటువంటి కార్యముది. అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హానియు కలగలేదు. భక్తి గలవారు ప్రార్థన చేస్తారు.
ఆ ప్రార్థనే నిన్ను స్వస్థపరచగలుగుతుంది. నీవు చేసేటటువంటి ప్రార్థన నిన్ను ధైర్యపరచగలుగుతుంది. నువ్వు చేసేటటువంటి ప్రార్థన నీ కన్నిటిని నాట్యముగా మార్చగలుగుతుంది. నువ్వు చేసేటటువంటి ప్రార్థన శ్రమలో నుండి నీకు విజయాన్ని తీసుకొస్తుంది. నువ్వు చేసేటటువంటి ప్రార్థనే నీ పరిస్థితిని మార్చగలుగుతుంది. దేవుని బిడ్డలారా, ప్రార్థనలో ఉన్న గొప్ప శక్తి అదే. సింహాల నోళ్ళను మూయించిన ప్రార్థన నీ జీవితంలో దేవుని యొక్క గొప్ప అద్భుత కార్యాలని జరిగించలేదా? నీకు స్వస్థత తీసుకురాలేదా ప్రార్థన? నీకు విజయమునియదా ప్రార్థన? నీ యొక్క దుఃఖమును, నీ యొక్క కన్నీటిని నాట్యముగా మార్చలేదా ప్రార్థన? ఎందుకు ప్రార్థన మానివేస్తూ ఉన్నారు మీరు? అన్నిటిపైన మీకు విజయము రావాలి అంటే మీరు ప్రార్థనలో నాటబడాలి. ప్రతి సమస్య ప్రతిది కూడా త్రొక్కివేయబడాలి ప్రార్థన ద్వారా. దేవుని బిడ్డలారా, ఏది కావాలి, ఏది జరగాలని మీరు ప్రార్థన ద్వారా దాన్ని నాటుతారో దాన్ని ఎవ్వరు కూడా పెళ్ళగించలేరు. పెళ్ళగించడం అనేది అసాధ్యమైన మాట. దానియేలు ప్రార్థన సింహాల నోళ్ళను మూయించి ఆయనకు విజయాన్ని ఇచ్చింది, సజీవ సంఖ్యలో ఉంచింది, ఈరోజు నీ ముందు ఆయనను పెట్టింది. నీవు చేసే ప్రార్థన నీకు నీ కుటుంబానికి విజయాన్ని ఇవ్వాలి. నీవు చేసే ప్రార్థన నిన్ను సజీవ సంఖ్యలో ఉంచాలి. నీవు చేసే ప్రార్థన ప్రతి సమస్య నుంచి నీకు విడుదల దయచేయాలి. ప్రార్థన వలన నీ పరిస్థితిని మార్చుకో. ప్రార్థన వలన నీ కుటుంబ పరిస్థితులను మార్చుకోండి. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రీతిగా మీరు చేసినట్లయితే దానియేలును తప్పించిన దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని తప్పించి నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.